హలో అండి, అందరికీ నమస్కారం. మీకోసం కొత్తగా చేయించిన పెళ్లి నగలు చూడండి. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్, అంటే ఇది నల్ల పూసలు. ఇప్పుడు కొంచెం పెద్దగా కాకుండా చిన్నగా వేసుకుంటున్నారు కదా, షార్ట్ అన్నట్టు. అయితే ఇది రెండు పొరవులు వచ్చింది, మధ్యలో ఇలా గోల్డ్ బీడ్స్ వచ్చాయి, ఇక్కడ వచ్చేసి బ్లాక్ బీడ్స్ వచ్చాయి. ఇది చూడండి, ఇక్కడ మీకు మూడు రకాల చిన్నగా కనిపిస్తున్నాయి చూడండి. ఇది ఈ రౌండ్స్లో మధ్యలో బ్లాక్ బీడ్ పెట్టడం వల్ల మాత్రం చాలా అందంగా కనిపిస్తుంది కదండి. ఇది చిన్నది షార్ట్ నల్ల పూసలు. అట్లాగే ఇది నెక్కి అంటే హ్యాంగింగ్ ఇలా ఉంది. సో ఇది వచ్చేసి మీకు ఇలా ఇలా హ్యాంగింగ్ ఇలా నెక్ కనిపిస్తుంది, బట్ చూస్తే మాత్రం ఇలా ఉంది, చాలా బాగుంది. చూసారా, ఇది వచ్చేసి నెక్ కరెక్ట్ సెట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మీకు పైన ఒక చిన్న చైన్ కనిపిస్తుంది. ఆ చైన్కి కింద కూడా ఇంకొక చిన్న చైన్ లాగా ఇట్లా పట్టిలాగా కనిపిస్తుంది చూడండి, ఇట్లా రౌండ్గా. దాని కింద ఈ హ్యాంగింగ్స్ వచ్చాయి అన్నట్టు. చాలా బాగుంది కదా. అయితే ఇది ఇప్పుడు కొత్తగా ఇది తయారు చేశారన్నట్టు ఇది. అయితే దీనికంటే ముందు ఇంకొకటి తయారు చేశారు, అది ఇక్కడ ఉంది చూడండి ఇది. సో సేమ్ మోడల్ అన్నట్టు ఇది ఇక్కడ కూడా మీకు కనిపిస్తుంది. అయితే ఇది వచ్చేసి దీనికి కొంచెం డిఫరెంట్గా కలర్ అనేది ఇక్కడ పులిమారు చూడండి, ఇక్కడ
ఎనామిల్.
ఎనామిల్ అంటారు కదా ఇది. సో ఇది ఎనామిల్. ఇప్పుడు వచ్చేసి మనకు యాంటిక్ జ్యువెలరీకి వచ్చినట్టు అప్పట్లోనే ఇది. అంటే ఇది ఒక ఇది ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనుకోండి, బట్ ఇవన్నీ న్యూ అన్నట్టు ఇప్పుడు సేమ్ మోడల్ ఇది ఇది. సో ఇది ఇది సేమ్ అన్నట్టు. ఇక్కడ ఇంకొకటి నేను మీకు లాంగ్ చైన్ చూపిస్తాను. ఇది లాంగ్ చైన్. ఇది వచ్చేసి ఇలాగా మీకు ఇక్కడ రెండు హంసల నెమళ్ళ ఇవి పీకాక్, ఈ రెండు పీకాక్ డిజైన్ అన్నట్టు.
పీకాక్.
అంటే అప్పట్లో పీకాక్ డిజైన్ అంటే చాలా ఫేమస్. ఇలా కెంపులు పచ్చలు రెండిటితో ఉంది. కింద ఒక చిన్న ఇట్లా జుంకాలాగా ఇది ఇట్లా హ్యాంగ్ అవుతుంది. సో ఇది అన్నట్టు దీనికి వేరే హ్యాంగింగ్స్ ఉన్నాయి. సో ఇది ఇది వచ్చేసి కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంది. సేమ్ దానిలాగానే ఇది ఇప్పుడు చేయించిన మోడల్ అన్నట్టు ఇది. సో ఇది కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇట్లాగే ఇక్కడ సేమ్ ఇట్లాగే. అంటే అక్కడ మీకు పీకాక్స్ వచ్చాయి, ఇక్కడైతే డిజైన్ వచ్చింది, బట్ ఫినిషింగ్ అనేది సేమ్ ఉంటుంది ఇట్లా ఇది. సో ఇది అన్నట్టు. ఇది కొంచెం ఇది కొంచెం గోల్డ్ ఎక్కువ కాబట్టి మీకు మందంగా అనిపిస్తుంది. ఇది కొంచెం తక్కువ, కొంచెం పొడుగు కూడా ఎక్కువ ఇది. సో మీకు అలా అనిపిస్తుంది అన్నట్టు ఇది. ఇంకొకటి ఏంటంటే ఇది మీకు మంగళసూత్రం చైన్ అంటాం కదా మనం. సో అది వచ్చేసి ఇది మనకు ఇలా ఉంటే మాత్రం డిజైను, అంటే జుట్టుకి సామాన్యంగా అమ్మాయిలకి ఏంటంటే జుట్టు పట్టేస్తూ ఉంటుంది, ఏమైనా డ్రెస్సెస్ వేసుకున్నా కూడా దాని థ్రెడ్ ఇలా చుట్టుకుంటూ ఉంటుంది. బట్ ఇది ఇలా ఉన్నా కూడా అసలు ఒక్క దారం కూడా చుట్టుకోదండి దీనికి. ఆల్రెడీ సేమ్ ఇలాంటిది ఉంది కదా, అందుకని నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఇది మీకు మూడున్నర తులం పడుతుంది అన్నట్టు. ఇది ఒక్కటి చెప్పాను మీకు ఎంత అనేది వెయిట్. సో ఇది కానీ చాలా పెద్దగా బాగుంది చూడండి, ఒక ఐదు తులాలేమో అన్నట్టు మీకు కనిపిస్తుంది, చాలా పెద్దగా గ్రాండ్గా కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా మనకు ఇది ఈ కలెక్షన్ వచ్చేసి వచ్చిందండి. ఇది ఇది వచ్చేసి యాంటిక్ జ్యువెలరీ చూడండి. ఇప్పుడు మొత్తం ఇలాగే వస్తున్నాయి డిజైన్స్ కానీ అన్నీ వస్తున్నాయి. చాలా బాగుంటుంది వేసుకుంటే. నెక్కకైతే మా కోడలికి వేస్తే సూపర్గా ఉందండి. ఇది యాంటిక్ జ్యువెలరీ అన్నాను కదండి. చూడండి ఇక్కడ అమ్మవారు ఉన్నారు. ఇక్కడ చూడండి మీకు చక్కగా కనిపిస్తారు ఇక్కడ అమ్మవారు. సో చుట్టూ కూడా ఇక్కడంతా మొత్తం ఇక్కడ అమ్మవారివే ఉన్నాయి. సో ఇప్పుడు ఇలా వస్తుంది డిఫరెంట్గా. ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ అమ్మవారు మీకు జూమ్ చేస్తే చక్కగా కనిపిస్తారు చూడండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి వైట్ స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ పర్ల్స్ ఉన్నాయి. పర్ల్స్ కూడా చాలా అందంగా ఉన్నాయి డిఫరెంట్గా చూడండి. సో ఇంకా పక్కనే నేను మీకు రింగ్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి గ్రీన్ స్టోన్ వచ్చింది, చాలా ముద్దుగా సన్నగా ఉందన్నట్టు. ఇది చూడండి చిన్నగా ఉంది. సో ఇందులో నేను ఫిక్స్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ప్లెయిన్, ఇంకా ప్లెయిన్ ప్లెయిన్గా రింగ్ ఉండాలని ఇది పెట్టారు. ఇంకొకటి అయితే మీకు ఇది హ్యాంగింగ్స్ అయితే భలే ఉంది. ఇది చూడండి ఒకసారి ఇలా ఓపెన్ చేస్తే ఇది ఇది ఇలా ఓపెన్ అవుతుంది. ఇది హ్యాంగింగ్స్ అన్నట్టు చాలా బాగున్నాయి. హ్యాంగింగ్స్ కూడా పైన డిఫరెంట్గా వచ్చింది, మధ్యలో ఇక్కడ పూస వచ్చింది, బట్ ఇది వెనకకే కనిపిస్తుంది మీకు. ఇక్కడ వచ్చేసి చిన్నగా బూటా వచ్చింది చూడండి, ఇక్కడ గ్రీన్ కలర్ ఇవి. సో చూస్తే మాత్రం చాలా చాలా బాగుంది. ఇంకా ఇక్కడ నేను ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి చాలా గ్రాండ్ లుక్ ఉంది. ఇది ఇది చాలా అంటే ఇది హారం లాగా ఉంది. ఇది మీకు కనిపిస్తుంది చూడండి. ఇది అమ్మవారు ఇలా పైకి ఇలా ఉన్నారు అమ్మవారు. సో ఇది మొత్తం ఇలా ఇలా డిజైన్, ఇక్కడ కింద అంతా ఇట్లా హ్యాంగింగ్స్ ఉన్నాయి, పర్ల్స్ ఉన్నాయి. సో ఇక్కడ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అమ్మవారికి బొట్టుతో సహా చాలా బాగుంది చూడండి. ఇక్కడ మీకు రెడ్ కలర్లో కనిపిస్తుంది. ఇక్కడ కెంపులు, అక్కడక్కడ కెంపులు, ముత్యాలు, పచ్చలు ఉన్నాయి. ఇది వచ్చేసి రెండు పొరవుల్లాగా కనిపిస్తుంది, చాలా పెద్దగా నెక్కి వస్తుందండి. ఇక్కడ గ్రీన్ స్టోన్స్ ఇవి రెండు రావడం వల్ల దీనికి ఇది అటాచ్ అయింది. చాలా బాగా నీట్గా కనిపిస్తుంది. ఇది కూడా చూడండి ఫినిషింగ్ ఎంత చక్కగా, అంటే ఇక్కడ కొంచెం డిఫరెంట్గా వచ్చి ఇక్కడ దీంట్లో చాలా రకరకాలుగా ఉన్నాయి చూడండి. ఇది ఒక డిజైను, అంటే ఇది ఈ రెండు. నెక్స్ట్ ఇక్కడ ఫ్లవర్స్ వచ్చాయి, ఇక్కడ మామిడి పిందెలు వచ్చాయి. నెక్స్ట్ దాని తర్వాత ఇక్కడ ఫ్లవరు, ఇక్కడ మళ్ళీ ఇక్కడ పూజల్లాగా వచ్చాయి. ఇక్కడ రెండు మీకు పచ్చ పచ్చలేసి మధ్యలో చుట్టూ వైట్ స్టోన్స్తో కవర్ అయింది. అట్లాగే ఇవి కూడా డిఫరెంట్గా ఉన్నాయి. అట్లాగే మధ్యలో చైన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. రెండు చోట్ల మాత్రం ఇక్కడ ఫ్లవర్స్ వచ్చాయి. ఇక్కడ రెడ్ మధ్యలో మెరూన్ కలర్ ఇది. సో ఇలా వచ్చిందండి. ఇది హ్యాంగింగ్స్ చాలా బాగా అనిపిస్తుంది, చాలా రిచ్గా ఉంది ఇది. సో ఇక్కడ ఇది వచ్చేసి అంటే ఇంక ఇది ఓల్డ్ మోడల్ అండి, ఓల్డ్ మోడల్. ఇది చిన్న నెక్కి ఇది నెక్లెస్. ఇది వచ్చేసి కొంచెం లాంగ్ చైన్ ఇది. ఇవి చిన్నగా కమ్మలు, అంటే దీనికి సెట్ అయ్యేటట్టు ఇవి కమ్మలు ఉన్నాయి. సో ఇలా కనిపిస్తుంది మీకు ఇది. అంటే ఇది ఇప్పుడు అసలు యాక్చువల్గా old is gold, everything is gold only, కానీ ఓల్డ్ is gold అంటారు కదా, అట్లాగా పాత మోడల్స్నే మళ్ళీ రీమోడల్ చేసి ఇవి మధ్యలో పెట్టి వెనకకు ఇది పెట్టడము అలా చేస్తూ ఉంటారండి. ఇదైతే చాలా బాగుంది. ఇక్కడ కూడా చూడండి, అంటే ఒకటే నెక్లెస్కి ఇన్ని రకాలుగా ఇవి కూడా వచ్చాయి చూడండి ఇక్కడ. సో ఇక్కడ ఇది ఒక చైన్, ఇక్కడ చిన్నగా ఇక్కడ హ్యాంగింగ్స్, ఇక్కడ చిన్నగా, దాని తర్వాత మధ్యలో ఇలాగా మళ్ళీ ఇక్కడ మామిడి పిందెల్లాగా డిజైన్, మధ్యలో ఇది సేమ్ ఇది ఎలా వచ్చిందో అలాగా మనకి ఇక్కడ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి అన్నట్టు. సో ఇది అప్పుడు ట్రెండ్, ఇది కొంచెం ఇది ఓల్డ్ అన్నట్టు అది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మీకు ఇదైతే చాలా బాగుంటుంది. ఇవి హ్యాంగింగ్స్ చూపిస్తాను నేను ఫస్ట్. చూడండి హ్యాంగింగ్స్ ఇలా ఉన్నాయి. ఇవి ఇవి హ్యాంగింగ్స్ చాలా బరువుగా ఉన్నాయి. సో దీనికి మధ్యలో వచ్చేసి మనకు కెంపులు ఉంటాయి చూడండి, అవి ఉన్నాయి. ఇక్కడ అక్కడక్కడ పచ్చలు అంటే చాలా తక్కువగా ఉన్నాయి. గోల్డ్తోనే మొత్తం హ్యాంగింగ్ అనేది ఎక్కువగా ఉంది చూడండి. గోల్డ్ పూసలు అంటే వాటితోనే ఎక్కువగా ఉంది. పూసలు కూడా కాదు ఇవి, గోల్డ్తోనే అట్లా కొంచెం గట్టిగా చేసి దాన్ని ఇలా చేశారన్నట్టు. సో ఇది అన్నట్టు. ఇంకా చైన్ విషయానికి వస్తే చైన్ ఇది రెండు పొరవలు. ఇది చూడండి ఇలా కనిపిస్తుంది మీకు, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది ఇది. ఇది అంటే నేను ఇలా చూపిస్తున్నాను. ఇది కూడా చూడండి, ఇక్కడ మీకు ఇక్కడ ఒక డైమండ్ షేప్ ఉంది, దాని చుట్టూ చిన్న చిన్నగా డిజైన్ వేశారు. ఇక్కడ కూడా మీకు పీకాక్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఇది ఇలా తిరిగింది పీకాక్, ఇది ఇలా తిరిగింది అన్నట్టు. ఇక్కడ టూ పీకాక్స్ వచ్చాయి. ఇక్కడ గ్రీన్ కలర్ ఉన్నాయి. ఇందులో మీకు లైట్ గ్రీన్, డార్క్ గ్రీన్ అంటే ఇందులో కూడా డిఫరెంట్గా ఉంటాయి కదా, ఈ పచ్చలు, కెంపులు, ఈ ముత్యాలు, పగడాలు ఉంటాయి కదా, అందులో కొన్ని ఇందులో దీంట్లో ముత్యాలు అయితే యూస్ చేయలేదు, కానీ ఇవైతే యూస్ చేశారు, కెంపులు యూస్ చేశారు. అట్లాగే వైట్ స్టోన్స్ ఉన్నాయి. సో ఈ మామిడి పిందెలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి వీటికి ఇక్కడ టూ కలర్స్ ఇచ్చారు అన్నట్టు. అంటే ఇక్కడ లీఫ్కి ఇది లీఫ్ అన్నట్టు, ఇది మామిడి పిందెల కాబట్టి ఇక్కడ టూ కలర్స్ ఇచ్చారు. చాలా బాగా అనిపిస్తుంది. సేమ్ ఇలాంటిదే ఇక్కడ పైన ఉంది, బట్ దానికి వచ్చేసి ఇట్లా దాన్ని హ్యాంగ్ చేశారు అన్నట్టు. ఇది మెడకి నిండుగా వస్తుంది, చాలా బాగుంటుంది చూడండి. ఇది ఇలాగా అంటే దీనికి ఇందాక నేను చూపించాను కదా, ఇది ఇక్కడ అమ్మవారు ఇలా వచ్చారన్నాను కదా, అమ్మవారు ఇక్కడ చక్కగా ఒక పద్మంలో కూర్చొని ఉన్నారండి. ఇక్కడ చుట్టూ మనకి ఇక్కడ స్టోన్స్ కనిపిస్తాయి చూడండి, వైట్ స్టోన్స్. అంటే ఇట్లా మనము ఆకులు పెట్టి అమ్మవారిని ఇట్లా డిజైన్ వేసి కూర్చోబెడితే ఎలా ఉంటారో అక్కడ అమ్మవారు ఇక్కడ ఇట్లా ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసి డైమండ్ షేప్ ఉంది. పైలో పైన వచ్చేసి ఇక్కడ మీకు పికాక్స్ ఉన్నాయి. బట్ ఇక్కడ పికాక్కి ఒక కన్ను కానీ ఏదన్నా కానీ ఇంకొక స్టోన్ వచ్చింటే మాత్రం చాలా సూపర్గా ఉండేది అనిపిస్తుంది ఇక్కడ. బట్ ఇక్కడేమో ప్లెయిన్గా కనిపిస్తుంది మీకు ఇక్కడ పీకాక్. అందుకని ఇక్కడైతే అమ్మవారికి బొట్టు ఉండడం వల్ల ఇలా అమ్మవారు లేచి వచ్చేలాగా ఉన్నారు. కమ్మలు చూడండి మీకు కనిపిస్తాయి చిన్నగా అటు ఇటు చెవులకి చిన్నగా కట్టీలు. చూసారా ఎలా ఉంది? సూపర్ కదా.